టీజీ పాలిసెట్ రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించి అడ్మిషన్ నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఇందులో ప్రాసెసింగ్ ఫీజు ఏ విధంగా కట్టాలి, స్లాట్ బుకింగ్ ఎట్లా చేసుకోవాలి, సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఎప్పుడు ఉంటుంది, ఆప్షన్ ఎక్సర్సైజ్ ఏ వి- ఎప్పుడు చేయాలి అనేది క్లియర్ కౌన్సిలింగ్ సంబంధించిన క్లియర్ డీటెయిల్స్ ఇన్ఫర్మేషన్ అయితే మనకు ఒక నోటిఫికేషన్ రూపంలో ఒక పీడిఎఫ్ అయితే ఇచ్చారు. ఈ పీడిఎఫ్ మొత్తం పదమూడు పేజీల రూపంలో ఉంది. ఈ పదమూడు పేజీలలో ఏముంది, అందులో మనకు ఇంపార్టెంట్ ఏముంది అనేది నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. మనకు ఈ కౌన్సిలింగ్ షెడ్యూల్ అనేది ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్ షెడ్యూల్ ఉంటుంది, సెకండ్ ఫేజ్ ఉంటుంది, ఫైనల్ ఫేజ్ ఉంటుంది. ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్లో online filling of basic information, payment of processing processing fee, slot booking, help line సెంటర్లు సెలెక్ట్ చేసుకోవడం, డేటు మరియు టైం అటెండ్, సర్టిఫికేట్ వెరిఫికేషన్కు డేటు టైం సెలెక్ట్ చేసుకోవడానికి ఉన్నటువంటి డేట్స్ ఎప్పుడంటే ఇరవై నాలుగు ఆరు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది ఆరు రెండు వేల ఇరవై ఐదు వరకు. ఆల్రెడీ స్లాట్ బుక్ చేసుకున్న వాళ్ళకి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఇరవై ఆరు ఆరు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై తొమ్మిది ఆరు రెండు వేల ఇరవై ఐదు వరకు ఉంటుంది. తర్వాత సర్ట్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత ఆప్షన్స్ ఎక్సర్సైజ్ అనేది ఇరవై ఆరు ఆరు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు ఉంటుంది. ఆప్షన్స్ ఫ్రీజింగ్ చేసేది ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు ఉంటుంది. ప్రొవిజనల్ అలాట్మెంట్ అనేది నాలుగు ఏడు రెండు వేల ఇరవై ఐదు రోజు ఉంటుంది. Payment of fee, self reporting through website నాలుగు ఏడు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఆరు ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు. ఇది ఫస్ట్ ఫేజ్కి సంబంధించిన కౌన్సిలింగ్ షెడ్యూల్. ఇందులో final phase, first phase, final phase. ఇక్కడ ఫైనల్ ఫేజ్లో online filling of basic information, payment of processing fee, slot booking, selection of help line centers, date and time to attend certificate verification. First ఫేజ్లో అటెండ్ కానటువంటి విద్యార్థులు కూడా తొమ్మిది ఏడు రెండు వేల ఇరవై ఐదు నుంచి పది ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. తర్వాత స్లాట్ బుక్ చేసుకున్న విద్యార్థులకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ పదకొండు ఏడు రెండు వేల ఇరవై ఐదు రోజు ఉంటుంది. ఆప్షన్స్ ఇచ్చుకునేది పదకొండు ఏడు రెండు వేల ఇరవై ఐదు నుంచి పన్నెండు ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు. ఆప్షన్స్ ఫ్రీజింగ్ చేసేది పన్నెండు ఏడు రెండు వేల ఇరవై ఐదు. ప్రొవిజనల్ అలాట్మెంట్ సీట్స్ అనేది పదిహేను ఏడు రెండు వేల ఇరవై ఐదుకు ఉంటుంది. పేమెంట్ ఆఫ్ ఫీజు, అదేవిధంగా సెల్ఫ్ రిపోర్టింగ్ రెండు రోజులు పదిహేను పదహారు తేదీలలో. Reporting at the allotted college fifteen seven two thousand twenty five to seventeen seven two thousand twenty five వరకు ఉంటుంది. Uploading candidate joining details of by college. By college అంటే వీళ్ళు జాయిన్ అయిన వాళ్ళది ఆన్లైన్లో అప్లోడ్ చేయడానికి లాస్ట్ డేటు పద్దెనిమిది ఏడు రెండు వేల ఇరవై ఐదు. ఇది కాలేజ్ వాళ్ళు చేస్తారు. అకాడమిక్ సెషన్ పదిహేను ఏడు రెండు వేల ఇరవై ఐదు నుంచి స్టార్ట్ అవుతాయి. ఓరియంటేషన్ క్లాసులు ఒక మూడు రోజులు ఓరియంటేషన్ క్లాసులు ఉంటాయి. తర్వాత క్లాస్ వరకు పద్దెనిమిది నుంచి స్టార్ట్ అవుతుంది. ఈ విధంగా ఫస్ట్ ఫేజ్, అదేవిధంగా ఫైనల్ ఫేజ్ అయితే తీసుకురావడం జరిగింది. అట్లనే స్పాట్ అడ్మిషన్స్ కూడా ఉన్నాయి. ఇందులో స్పాట్ అడ్మిషన్లు ఇరవై మూడు ఏడు రెండు వేల ఇరవై ఐదు రోజు అడ్మిషన్ స్పాట్ అడ్మిషన్ సంబంధించిన గైడ్ లైన్స్ అనేది రిలీజ్ చేస్తారు. లాస్ట్ డేట్ అయితే స్పాట్ అడ్మిషన్కి ముప్పై ఏడు రెండు వేల ఇరవై ఐదు. ఈ ఎనిమిది రోజులలో ఏడు రోజులలో మనకు కంప్లీట్ అవుతాయి స్పాట్ అడ్మిషన్స్. ఇది మొత్తం ముప్పై ఐదు పేజీల రూపంలో ఇచ్చారు, పదమూడు పేజీల రూపంలో ఉంది ఇది. ఇక్కడ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అటెండ్ అయినప్పుడు మనం తీసుకెళ్లాల్సిన డాక్యుమెంట్స్ ఏంటివి, ఇవి చాలా ఇంపార్టెంట్ కాబట్టి దీన్ని తీసుకురావడం జరిగింది. ఇక్కడ ఆల్ ఒరిజినల్ సర్టిఫికేట్స్ అట్లనే రెండు సెట్ల జిరాక్స్ కాపీస్ తీసుకొని పోవాలి. ఈ ఒరిజినల్ సర్టిఫికేట్లు ఏంటి, జిరాక్స్లు ఏంటి అంటే ర్యాంక్ కార్డ్ ఒకటి, ఆధార్ కార్డ్ ఒకటి, ఎస్ఎస్సి మెమో, ఫోర్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు బోనఫైడ్స్, టీసీ, ఇన్కమ్ సర్టిఫికేటు ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు తర్వాత ఇచ్చింది, ఈడబ్ల్యూఎస్ ఇన్కమ్, అట్లనే అసెట్ సర్టిఫికేట్ అని ఇస్తారు కదా అది, క్యాస్ట్ సర్టిఫికేటు, రెసిడెన్స్ సర్టిఫికేటు, తర్వాత ఇక రెసిడెన్స్ సర్టిఫికేటు, ఎంప్లాయ్మెంట్ అయితే ఎంప్లాయ్ అయితే ఎంప్లాయీ సర్టిఫికేటు, ఈ విధమైన సర్టిఫికేట్స్ అయితే తీసుకొని మనం జిరాక్స్లు కూడా తీసుకొని పోవాలి. రెండు సెట్ల జిరాక్స్లు, ఒరిజినల్స్ ఇవన్నీ కూడా తీసుకొని పోవాల్సి వస్తాయి. స్పెషల్ కేటగిరీకి సంబంధించిన వాళ్ళ కోసం స్పెషల్ డేట్స్ అయితే ఇచ్చారు. ఇరవై ఆరు ఆరు రెండు వేల ఇరవై ఐదు రోజు క్యాప్ స్పోర్ట్స్ వాళ్ళకు ఉంటుంది. ఇక్కడ టైమింగ్స్ కూడా ఇచ్చారు. స్లాట్ బుక్ చేసుకునేటప్పుడు ఈ విధంగా స్లాట్ బుక్ చేసుకోవాలి. ఇక్కడ ఇరవై ఏడో తారీఖు రోజు పిఎస్సి వాళ్ళకు ఉంటుంది, ఏఎన్జి వాళ్ళకు ఉంటుంది. తర్వాత ఇరవై ఎనిమిది ఆరు రెండు వేల ఇరవై ఐదు మరియు ఇరవై తొమ్మిది ఆరు రెండు వేల ఇరవై ఐదు రోజు ఎన్సీసీ వాళ్ళకు ఉంటుంది. ఇక్కడ ఫీజు విషయానికి వస్తే ఎవరైతే గవర్నమెంట్ పాలిటెక్నిక్ కాలేజీలో సీట్ వచ్చిందో వాళ్ళకు మూడు వేల ఎనిమిది వందల రూపాయలు సంవత్సరానికి కట్టాలి. అట్లనే పాలిటెక్నిక్ డెవలప్మెంట్ ఫీజు అని వెయ్యి రూపాయలు కట్టించుకుంటారు. నూట ఎనభై రూపాయలేమో జనతా పర్సనల్ యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ కోసం నూట ఎనభై రూపాయలు కట్టించుకుంటారు. అట్లనే ఇంకో వంద రూపాయలేమో తెలంగాణ గ్రీన్ ఫండ్ కోసం కట్టించుకుంటారు. ఈ విధంగా ఫీజు అయితే కట్టాల్సి ఉంటుంది సీట్ వచ్చిన తర్వాత. ఇంకా దీనికి సంబంధించిన పూర్తి వివరాలు కావాలంటే ఈ పీడిఎఫ్ అంతా మీకు టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేస్తాం. మన టెలిగ్రామ్ ఛానల్లో అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకొని క్లియర్గా అయితే తెలుసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.